Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని పాట్నా హైకోర్టు జడ్జి అనుపమ చక్రవర్తి ఆదివారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న ఆమెకు ఆలయ సాంప్రదాయం ప్రకారం పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. దర్శనం అనంతరం కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వదించారు. ఈ సందర్భంగా Sircilla second additional junior civil judge Gaddam మేఘనా పాట్నా హైకోర్టు జస్టిస్ కు పూల మొక్క అందించారు. ఆలయ ఈవో కె వినోద్ రెడ్డి జడ్జి దంపతులకు శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందజేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ రాజేశ్వర్, సిఐ వీరప్రసాద్, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం ఆశాత్యేనం యజమానోసౌ.